ఏప్రిల్ ఆరో తేదీ శని త్రయోదశి సందర్భంగా శ్రీ పోతిరెడ్డిపాళెం షుగర్ ఫ్యాక్టరీ దగ్గర శనేశ్వర స్వామి కర్మఫలదాత శనేశ్వర స్వామి క్షేత్రంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి తైలాభిషేకములు, ఇనబ్బాండట్లో దీపారాధన, మధ్యాహ్నం అన్నప్రసాదాలు, శనేశ్వర స్వామి యాగం జరపబడును. కావున భక్తులు అందరూ వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని తైలాభిషేకం చేసుకొని ఇనబ్బాండ్లో దీపారాధన చేసుకొని అన్నప్రసాదాలు చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఇటు ఆలయ సేవకులు.
వైశ్యుల ఆర్యవైశ్యుల గురించి నాకు బాగా తెలుసు. వాళ్ళు ఎప్పుడూ ప్రశాంతమైన వాతావరణం కోరుకుంటారు. ఎందుకంటే వాళ్ళలో ఎక్కువ మంది వ్యాపారాలు చేసుకుంటుంటారు. చిన్న వ్యాపారాల నుంచి పెద్ద వ్యాపారాల దాకా చేసే వాళ్ళు ఉన్నారు. అన్ని రకాల వాళ్ళు. ఏ దేశంలోనైనా, ఏ రాష్ట్రంలోనైనా, ఏ జిల్లాలైనా, ఏ నగరాలైనా వ్యాపారం సక్రమంగా జరగాలంటే ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. ప్రశాంతమైన వాతావరణం ఉంటేనే వ్యాపారం జరుగుతాయి. నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మంత్రిగా ఉన్నప్పుడు అమరావతి రాజధాని డెవలప్ చేయడం కోసం, ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ తీసుకురావడం కోసం ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారితో అనేక దేశాలు దేశాలు తిరిగారు. నేను తిరిగిన దేశాలంటూ లేవు, అన్ని దేశాలు తిరిగాం. అన్ని దేశాల్లో అక్కడ ఉన్న ఇండస్ట్రీస్ యొక్క సీఈఓలతో, ప్రెసిడెంట్లతో మీటింగ్లు పెట్టాం. అన్ని దేశాలు పోయాం. అక్కడ పెడితే వాళ్ళు ఫస్ట్ అడిగిన కొద్దిగా క్వశ్చన్ ఏమంటే, మీ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది అంటే వాతావరణాలు ప్రశాంత వాతావరణం ఉన్నాయా, అన్నీ ఉన్నాయా? ప్రతి ఒక్కరికి ఫస్ట్ క్వశ్చన్ అదే, ప్రశాంత వాతావరణం గత ఐదు సంవత్సరాలు ఎలా ఉంది, గత పది సంవత్సరాలు ఎలా ఉంది. రెండో క్వశ్చన్, మీకు కేంద్రానికి ఉన్న సంబంధాలు ఏంటి, మీకు కేంద్రానికి మంచి సంబంధాలు ఉందా లేదా? ఈ రెండు క్వశ్చన్లే. తర్వాత మనం ల్యాండ్ ఇస్తానంటాం, వాటర్ ఫెసిలిటీ ఇస్తానంటాం, ఎలక్ట్రిసిటీ ఇస్తానంటాం, రోడ్లు వస్తాయి, అవన్నీ మూడో విషయం. ఫస్ట్ క్వశ్చన్ ప్రశాంతమైన వాతావరణం, రెండవది కేంద్రానికి మీకు ఉన్న సంబంధాలు. ఎందుకంటే వాళ్ళు వచ్చి ఇండస్ట్రీస్ పెట్టాలంటే పర్మిషన్ కావాలి, ఎన్విరాన్మెంట్ పర్మిషన్, పర్మిషన్ చాలా పర్మిషన్ కావాలి. అవన్నీ కేంద్రం యొక్క ఆధ్వర్యంలో ఉంటాయి. నేను చెప్తున్నానంటే మీరు ప్రశాంతమైన వాతావరణం కోరుకుంటారు. నేను కూడా ఎప్పుడు కోరుకునేది చాలా ప్రశాంతమైన వాతావరణం ఉండాలని. ఈరోజు తెలుగుదేశంలో ఒక మూడు వేల మంది సైనికులు ఉన్నారు, తయారయ్యారు నెల్లూరు సిటీకి. రవికృష్ణ ఇలాంటి వాళ్ళు ఎవరు, వాళ్ళందరికీ నేను కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు అంతే చెప్తుంటాను, ఎక్కడా కొట్లాట వద్దు, ఘర్షణలు వద్దు.
వాళ్ళు ఘర్షణలకు వచ్చినా మీరు ఘర్షణలు పోవద్దు, మీరు నాకు ఇన్ఫార్మ్ చేయండి. పోలీసు ఏదైతే ఎస్పీ పోలీసు ఉన్నారో వాళ్ళకి చెప్తామో వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు ఘర్షణకు వచ్చినప్పుడు మనం కూడా ఘర్షణ పోతే అది విషయం పెద్దది, నష్టపోయేది మీ కుటుంబాలు, మీ కుటుంబాలు నష్టపోతాయి. ఎవ్వరూ ఘర్షణ పోవద్దని నేను ఆల్మోస్ట్ ప్రతిరోజు చెప్తున్నాను. ఇంకోటి, మన ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, కాబోయే ముఖ్యమంత్రి గారు ఆయన కోరుకునేది కూడా అదే. ప్రశాంతమైన వాతావరణం ఉంటేనే వ్యాపారస్తులు వ్యాపారాలు చేస్తారు. వాళ్ళు వ్యాపారాలు బాగా చేసి వాళ్ళ లాభాలు బాగా ఆర్జిస్తేనే ప్రభుత్వానికి అనేక ట్యాక్సుల రూపంలో ట్యాక్సులు కడతారు. ట్యాక్సులు కట్టినప్పుడు ఆ డబ్బులతో కొంత సంక్షేమం చేస్తాం, ప్రజలకి కొంత డెవలప్ చేస్తాం. వాళ్ళు వ్యాపారాలు సరిగా చేయనప్పుడు ప్రభుత్వం యొక్క కొంచెం ఆదాయం తగ్గిపోతుంది. ఆదాయం తగ్గిపోయినప్పుడు ప్రజలకు సంక్షేమాలు చేయలేము. డెవలప్మెంట్ అంటే మన యొక్క పిల్లల యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుంటే డెవలప్మెంట్ చేయాలి, డెవలప్మెంట్ చేయలేము. ఈ రెండు జరగాలంటే వ్యాపారస్తులు ఈ రాష్ట్రంలో బాగా వ్యాపారాలు చేయాలి, ఇండస్ట్రీ డెవలప్ కావాలి, వారికి ఎటువంటి ఇబ్బంది జరగకూడదు. నేను మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. కోడూరులో విండ్ పవర్ జనరేషన్ చేసే వీల్స్ చేస్తున్నారు. అక్కడికి ఆ రోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు గారు వచ్చారు. వచ్చినప్పుడు నేను కూడా పోయాను. పోయినప్పుడు అప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు కంప్లైంట్ చేశారు, సార్ ఇండస్ట్రీ వాళ్ళు మాకు ఒక్కరికి ఇచ్చుకోవడానికి లేదని, అంతా బయట వాళ్ళకి ఇస్తున్నారని. అప్పుడు సార్ మా వాళ్ళు ఏం చేశారంటే, sir sir ninety percent local వాళ్ళకి ఇచ్చాం, లోకల్ అంటే తెలుగు వాళ్ళకి, ఒక టెన్ పర్సెంట్ బయట వాళ్ళకి ఇచ్చామని. ఎవరికి ఇచ్చామంటే టెక్నికల్ గా ఎవరైతే ఎక్స్పర్ట్స్ వాళ్ళకి ఇచ్చామని. లేదు లేదని వీళ్ళు కంప్లైంట్ చేశారు. వెంటనే నారాయణ చేయమంటే పాపం ఆ వాళ్ళు ఆ ప్రెసిడెంట్ నాకు లిస్ట్ ఇచ్చారు, చూసుకోండి సార్ అని. చూస్తే నైన్టీ పర్సెంట్ తెలుగు వాళ్ళు ఉంటారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గట్టిగా క్యాంప్ చేశాడు మా పార్టీ వాళ్ళు. వాళ్ళు కోట్ల రూపాయలు పెట్టుబడి వ్యాపారాలు చేస్తుంటే దానివల్ల ఎంతో మంది ఉద్యోగాలు వస్తున్నాయి, రాష్ట్రానికి ఇన్కమ్ వస్తుంది. మీరు ఎంతవరకు వాళ్ళ మీద ఫోర్స్ చేసి బలవంతం చేసి వాళ్ళు ఇబ్బంది పెడితే ఈ రాష్ట్రం చెల్లిపోతారు. ఈ రాష్ట్రానికి చెల్లిపోతే రాష్ట్రానికి ఆదాయం పోతుంది. ఆదాయం పోతే సంక్షేమం చేయలేము, డెవలప్మెంట్ చేయలేము. ఇలాంటి విధంగా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు.
కియా మోటార్స్ చేయడానికి రెండు సార్లు చేయించారు ఆయన. ఆ సీఎం కలిశారు రెండు సార్లు. వాళ్ళు పెద్దగా రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చారు, ల్యాండ్ ఇచ్చారు, వాటర్ ఫెసిలిటీ ఇచ్చారు, ఎలక్ట్రిసిటీ సబ్సిడీ ఇచ్చారు, రోడ్లు వేశారు. ఈరోజు పదివేల మంది అక్కడ ఉద్యోగం చేస్తున్నారు, పదివేల మంది. ఒకటే అంటారు, ఆ అక్కడ తయారయ్యే ప్రతి కారు మీ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో అమ్మటే కాదు, ఇతర దేశాలు కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. వాటన్నిటిలో ట్యాక్స్ వస్తుంది, ఈరోజు రాష్ట్రానికి ఉపయోగపడుతుంది. ఇలాంటి విషయంలో నాయకుడు నారా చంద్రబాబు నేను చెప్పవలసిన మీకు అందరికీ తెలుసు. నేను ఒకటే మీ అందరూ రిక్వెస్ట్ చేసేది, మీకు కొన్ని ఆస్తుల విషయాలు నాకు చెప్పారు. నాకు పోయినసారిగా సర్వోదయ కాలేజీ నేను చాలా సింపుల్గా ట్రై చేశాను. సర్వోదయ కాలేజీని మా కమిటీకి ఇచ్చేయండి, మేము చేసుకుంటామంటే నేను మూడు సార్లు చంద్రబాబు నాయుడు గారితో ఆ రోజు ముఖ్యమంత్రి గారితో మాట్లాడాను. మాట్లాడితే అది ఇచ్చేస్తానా, అయితే కోర్టుకి పోయినారు, కోర్టులో విత్డ్రా చేసేటట్టుగా కేసు చేస్తున్నారు. దాన్ని కూడా రెండు గ్రూపులతో మాట్లాడారు, నాలుగైదు సార్లు మాట్లాడాను. ఇద్దరు విత్డ్రా చేసుకోండి, చక్కగా కమిటీ చేసుకోండి, ఎలక్షన్ పెడతాము, మీరు ఎలక్షన్ బాడీ చేసుకోండి, మీరైతే డెవలప్ చేయగలని నేను చెప్పడం జరిగింది. అయితే ఇంతలోకి ఎలక్షన్స్ రావటం అది అనుకున్న సాధించలేకపోయారు. ఖచ్చితంగా ఈసారి వస్తే ఇక రెండు గ్రూపులు కలిసి మాట్లాడి, ఎందుకంటే కోర్టులో కేసులు ఉన్నప్పుడు కోర్టులో కేసులు ఉన్నప్పుడు గవర్నమెంట్ హ్యాండిల్ చేయలేదు, కేసులు విత్డ్రా చేసుకోవాలి. ఖచ్చితంగా ఒక ముందు సపోర్ట్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా రెండు గ్రూపులు పిలిచి ఆ విషయాన్ని మాత్రం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మరొకటి, ఇంకా కొన్ని ఆస్తులు చెప్పారు యాక్చువల్గా, వాటి విషయం కూడా నేను ఖచ్చితంగా దానికి సంబంధించిన పెద్దలు ఎవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళందరితో మాట్లాడతా, వీళ్ళందరికీ మ్యాక్సిమం చేస్తానని మీకు సభాముఖంగా మాటిస్తున్నాను. ఏదో ఓట్ల కోసం ప్రజెచ్చి వెళ్ళిపోవడం కాదు, ప్రతి దాంట్లో లీగల్ ప్రాబ్లం ఓవర్కమ్ కావాలి. ఎప్పుడు కూడా ప్రైవేట్ వాళ్ళు చేసినట్టుగా ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ కమిటీలు డెవలప్ చేసినట్టుగా గవర్నమెంట్ చేయలేదు. ఆ విషయాన్ని ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ చెప్తుంటారు. ఆ రోజు ముఖ్యమంత్రి గారు చేయలేదు ఒకటే చెప్పారు, మనం చేయగలిగేది పేదలు ఇంకా కూడా సంక్షేమాలు చేయాలి, ప్రభుత్వం బాధ్యత.
అదేవిధంగా ఆర్గనైజేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నీట్గా ఉండాలి. ప్రైవేట్ కంపెనీలు, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్, ప్రైవేట్ ట్రస్టులు చేసినట్టుగా ప్రభుత్వం చేయటం కష్టం, వాళ్ళు వాళ్ళకే ఇచ్చేయాలనేది ఆయన యొక్క అహమతం. అయితే లీగల్ ఇష్యూస్ ఓవర్కమ్ కాకుండా గవర్నమెంట్ లో చేయలేదు. అందువల్ల ఆ విషయంలో రాగానే నేను ప్రత్యేకంగా ఏదైతే భూములు కోర్టులు పోయినారో వాళ్ళతో మాట్లాడి నేను చేయగలిగినంత చేస్తాను మీకు అందరికీ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు నెల్లూరుని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను ఎలా డెవలప్ చేశానో మీ అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రెండు వేల పద్నాలుగులో నేను ఎవరిని ఓట్లు అడిగి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ కాదా. అయితే పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి నేను రెండు వేల పద్నాలుగు దాకా తెలుగుదేశం పార్టీ చేసిన సేవకు గాను ఆ రోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు గారు నన్ను క్యాబినెట్కి ఆహ్వానించారు. సరే, క్యాబినెట్ లో చేరటం, అమరావతి రాజధాని మంత్రిగా ఉండటం, మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండటం, సరే ఒక పేద కుటుంబంలో ఉంటే ఇంత ఎత్తుకు ఎదిగారు కాబట్టి ఇరవై రెండు రాష్ట్రాల్లో ఈరోజు నారాయణ గ్రూప్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. యాభై వేల మంది కుటుంబాలు డైరెక్ట్ గా ఒకటో జీతాలు తీసుకుంటా ఈరోజు నారాయణ గ్రూప్ మీద డిపెండ్ ఉన్నాయి. ఆరు లక్షల మంది ఉద్యోగాలు అవుతున్నారు. ఇంత ఎదుగుదల కాబట్టి పుట్టిన గడ్డకి ఏదైనా చేయాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు వాట్సాప్ చేశారు. అయితే ఈరోజు నేను డైరెక్ట్ గా కంటెస్ట్ చేస్తున్నా. నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. ఆయనకి రాజకీయాల ద్వారా డబ్బులు సంపాదించాలని లేదు, నాకు లేదు, ముగ్గురు తెలుసు. నాకు కావాలంటే వ్యాపారాలు ఉన్నాయి, మా ఇద్దరికి లేదు. అయితే మన యొక్క నగరాన్ని డెవలప్ చేసుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొంత ఫండ్స్ రావాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాలి. అంటే కొన్ని స్కీమ్స్ లో కేంద్ర ప్రభుత్వం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం సెవెంటీ ఫైవ్ పర్సెంట్. కొన్ని స్కీమ్స్ వాళ్ళు ఫార్టీ పర్సెంట్ ఇస్తారు, మన సిక్స్టీ పర్సెంట్. కొన్ని స్కీమ్స్ వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్, మన ఫిఫ్టీ పర్సెంట్. కానీ మన మన నగరాన్ని డెవలప్ చేసుకోవాలంటే ఎమ్మెల్యేతో పాటు ఎంపీ యొక్క పాత్ర కూడా చాలా ఎక్కువ. అంటే నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, అత్యధిక మెజారిటీతో ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యేగా మీరు గెలిపించండి. కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి ఫండ్స్ తెచ్చుకొని నెల్లూరు నగరాన్ని ఒక మంచి స్మార్ట్ సిటీగా, భారతదేశంలో వన్ ఆఫ్ the best సిటీగా చేస్తానని అందరూ తెలియజేస్తూ నెల్లూరు.